మీరు దినదిన వర్ధమానమై దేదీప్యమానముగా వెలుగొందుచు మహోన్నత శిఖరాలు అవరోహించి మానవతా మూర్తి, మీకు ఇదే మా మనస్ఫూర్తి. నమస్సుమాంజలి.
ఈవెంట్లో వయసులో చిన్నవాణ్ణి, కానీ నృత్యం మరియు గాత్రంతో పాటుగా విద్యకి అవకాశం ఇచ్చినటువంటి ఆకాశ్ ఇంటర్నేషనల్ సంస్థకి నా హృదయపూర్వక నమస్సులు. చక్కగా నా పేరు అబాకస్ గంగాధర్ అంటారు, అసలైన పేరు అడ్లగట్ట గంగాధర్. అబాకస్ అనేది పూసల చట్రంగా అందరికీ తెలుసు ప్రపంచానికి. ఆ పూసల చట్రాన్ని నేను 10 చేతి వేళ్ళ మీదకి తీసుకొచ్చాను. 10 చేతి వేళ్ళ మీద 10,000 అంకెల వరకు గణించడం చెబుతా నేను. ఒక అంకె మనకు 10 చేతి వేళ్ళు, 10 వేళ్లతో ఎన్ని నెంబర్స్ని కౌంట్ చేయొచ్చు? 10. కానీ ఒకట్ల సంఖ్య, రెండ్ల సంఖ్య, 2 digits, 3 digits, 4 digits వరకు సునాయాసంగా 1 నుండి 100 ఎక్కాల వరకు పిల్లలతో చక్కగా చేయించగలను. నేను ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా నేను పనిచేసిన పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో కోరుట్లలో పనిచేసినప్పుడు 5వ తరగతి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులచే, మామూలుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అంటే సార్ చెప్పాడు శ్రీ చైతన్య నారాయణ అని, ఆ స్థాయికి మా స్థాయికి చాలా తేడా ఉంటుంది. కానీ మా స్థాయి పిల్లలు, మా ప్రభుత్వ పాఠశాల పిల్లలు ప్రపంచానికి సవాలు విసిరారు. 10 చేతి వేళ్లపై 100 ఎక్కాలను 12 నిమిషాలలో 721 సెకండ్లలో 1 నుండి 100 ఎక్కాలను 10 చేతి వేళ్ల మీద చేసి అద్భుతమైనటువంటి ప్రపంచ రికార్డును సాధించారు. దాంతో నా పేరు మీరందరూ కూడా తెలుసుకోవచ్చు. వరల్డ్ బెస్ట్ అబాకస్ టీచర్ అని గూగుల్లో, క్రోమ్లో వెతికితే చక్కగా నా ప్రొఫైల్, నా స్టూడెంట్స్ పర్ఫార్మెన్సెస్ అన్నీ కూడా వస్తాయి. సో ఆ నా ప్రతిభని, నా సేవా కార్యక్రమాన్ని ఆకాష్ ఇంటర్నేషనల్ వారికి బింగి నరేంద్ర గౌడ్ ద్వారా వెళ్ళి నన్ను ఈ సన్మాన కార్యక్రమానికి, స్వర్ణ కంకణ ధారణకి పిలిచినందుకు నిజంగా నా బాధ్యత ఇంకా ఇనుమడింపజేసుకున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా కార్యక్రమాలు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో పాటుగా సమాజానికి, తర్వాత వాలంటీర్గా కూడా అడ్లగట్ట గంగాధర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా చాలా విస్తరించి విద్యార్థులకు మరియు నిరుద్యోగులకు, ఉపాధ్యాయులకు కూడా సేవా కార్యక్రమాలు నేను ఎన్నో చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన భగవంతుడికి, సేవ చేసే ఆ స్మృతి, ఆ విజ్ఞానాన్ని అందజేసినటువంటి ఆ భగవంతుడికి, యాదేవీం సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ఆ బుద్ధి నాకు ఆ ఆలోచన వచ్చింది అంటే ఆ మాత జగన్మాత యొక్క ఆశీర్వాదం అని చెప్పి నేను అనుకుంటాను. సో ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you sir.